సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు గౌరవనీయులు శ్యాంప్రసాద్ రెడ్డి గారు, మరొక గౌరవనీయులు మంచి వ్యక్తి బీరేంద్ర వర్మ గారు, అదే రకంగా పెద్దలు కొక్కుపాటి మధుసూదన్ రెడ్డి గారు, మరొక పెద్దలు దరువుకట్ట రమణారెడ్డి గారు, మరి సురేంద్ర గారు, ప్రసాద్ గౌడ్ గారు, మహిళలు కాబోయే మండల మహిళా అధ్యక్షులైనటువంటి మరి రేష్మా గారు, లలిత గారు, యువ నాయకులు ప్రసాద్ మన సాయి ప్రసాద్ రెడ్డి గారు, అందరికి కూడా సభాముఖంగా నమస్కారాలు చేస్తూ, మన జెడ్పీటీసీ కోటాయికి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, పెద్దలందరూ కూడా అన్ని విషయాలు చెప్పడం జరిగింది. మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప వాతావరణంలో నవయుగ వైతాళికుడిగా ప్రతి నిర్ణయం కూడా గొప్పగా ఉండాలని తీసుకున్నారు. కాకపోతే చేసేది కొండంతైనా చెప్పేది గోరంతలాగా వాతావరణంలో మనం దెబ్బతినడం జరిగింది. మోసాలతోనే రాజకీయం చేసే అలవాటు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు మన్ననలు పొందిన పథకాలు ఉన్నాయో ఆ పథకాలు నాలుగు రెట్లు ఇస్తామని ఆశ చూపి పేద జనాల ఆశలతో ఆడుకొని ఈరోజు అధికారం వచ్చిన తర్వాత అందరికీ నామాలు పెట్టడం జరుగుతుందని కూడా నేను మనవి చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు ఏకదటిన సంపాదించారు. ఆయనకు తెలుసు, ఎందుకంటే మన పార్టీ మన సిద్ధాంతం అంతా కూడా మరి ప్రజలు దేవుడిగా కొలిసే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి ఆలోచనతో ముందుకు పోతుంది. ఆయన భారతదేశ చరిత్ర కాదు, ప్రపంచ చరిత్రలోనే పేదల గురించి ఇంత గొప్పగా ఆలోచించే వ్యక్తి ఒక మామూలు వ్యక్తి దేవుడిగా కీర్తించబడుతున్నాడంటే దానికి కారణం ఆయనలో ఉన్నటువంటి పేదలను హక్కును చేసుకునే గుణమని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆయన చనిపోయినాడని తెలిస్తేనే కొన్ని గుండెలు ఆగిపోయినాయి, వందలాది గుండెలు ఆగిపోయినాయి. కారణం ఏంటంటే మరి మాకు దిక్కెవరు అనే బాధను భరించలేక గుండెలు ఆగిపోయిన వాతావరణం. మరి ఈరోజు ఏ ముఖ్యమంత్రి చేసినా ఈ పథకాలు నేను చేశానని చెప్పుకునే వాతావరణం ఉంది. రామారావు గారు కూడా కూడుగుడ్డ నేను ఇచ్చాను అని చెప్పే వాతావరణం ఉంది. ఇంచుమించు ఈ ఐదేళ్లు కానీ పూర్తయితే పంతొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఒక మంచి అవకాశం వస్తే ఒక్కటంటే ఒక్కటి ఇది నేను చేశాను అని చెప్పుకునే వాతావరణమే లేదు.
చెప్పుకోవచ్చు నెగిటివ్గా, అయ్యా బ్రాందీ షాపులు, బెల్ట్ షాపులు బ్రహ్మాండంగా ఏ ఏ గవర్నమెంట్లో ఉన్నాయంటే అది చంద్రబాబు గవర్నమెంట్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇట్లాంటి అనైతికమైనటువంటి కార్యక్రమాలే ఆయన గురించి చెప్పుకోవచ్చు తప్ప ఇంకొక రకమైన వాతావరణం లేదు. ఆ రోజు పదిహేడు కాలేజీలు వస్తున్నాయి, మన దగ్గర చూస్తే పరిస్థితి బాగలేదు, మరి ఏ రకంగా ముందుకు పోతారని ప్రశ్నించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు పర్సెంట్ సెల్ఫ్ ఫైనాన్స్ కింద దీన్ని మనం ఆ కాలేజీలకి ఒప్పజెప్తే ఇరవై ఐదు పర్సెంట్ డబ్బులుండే వాళ్ళు మరి చేరితే మరి ఆధునికమైనటువంటి వైద్య పరికరాలు తెచ్చి ఆ కాలేజీ అట్లే మెయింటైన్ చేసుకుందని మాట్లాడినప్పుడు, అర్థవంతంగా మాట్లాడినప్పుడు వీళ్ళందరూ ఏం మాట్లాడారు? ఇరవై ఐదు పర్సెంట్ అమ్మేస్తున్నారని మాట్లాడారు. ఈరోజు మొత్తం అమ్మకాలకి మొదలు పెట్టడం అంటే ఎంత దుర్మార్గం, ఎంత అమానుషమైన చర్య మీరు అర్థం చేసుకోండి. ప్రజల ఆరోగ్యం అంటే అంత చులకన భావన. ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, మరి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టి దేవుడిలాగా భగవంతుడిలాగా వెలిగిపోయాడు. ఆయన అడుగుజాడలో నడు నడుస్తూ మరి ఈరోజు వైద్యం అనేది అంత ముఖ్యము, పొల్యూషన్ అయిపోయింది అంతా, వైద్యం అనేది ప్రతి ఒక్కరికి అవసరము. కాబట్టి ఇన్ని కాలేజీలు ఉంటే ప్రతి జిల్లాకి ఒక కాలేజీ వస్తుంది, ప్రతి జిల్లాకి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది, మెడికల్ కాలేజీతో పాటు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది. మనం ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు. ఈరోజు నెల్లూరుకి వెళ్తాం, పెద్ద హాస్పిటల్ అని పేరుంది, పెద్ద హాస్పిటల్కి మనం వెళ్తాం, చేతులు ఊపుకుంటూ వెళ్తాం, చేతులు ఊపుకుంటూ వచ్చేస్తాం. ఏం జోబీలో ఖర్చు ఉండదు, ఏం ఇబ్బంది ఉండదు, నిష్ణాతులైనటువంటి వైద్యులు ఉన్నారు, అన్నీ చూసుకుంటారు. మన ఆస్తి అది, ప్రజల ఆస్తి. గవర్నమెంట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ కాలేజీలు అంటే మన ఆస్తి అది, ప్రజల ఆస్తి అది. అలాంటి వాతావరణం లేకుండా ప్రైవేటుకి ముద్దు ముద్దుగా పెట్టుకుంటూ అంతా మొత్తం ప్రైవేట్ పరం చేస్తున్నారు. మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం అది కాదు. రాజశేఖర రెడ్డి గారు మనస్తత్వం ఎరిగి వ్యవస్థలన్నింటిని కూడా మరి ప్రభుత్వంలో కలుపుకున్నటువంటి ఘనులు, మనసున్న మహామహారాజు మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అని మనం చేస్తున్నా. ఉదాహరణకి ఇబ్బందులు పెడుతున్న ఆర్టీసీ ఆర్టీసీ కార్మికులు జీతాలు లేక ఇబ్బంది పడుతుంటే అదే చంద్రబాబు నాయుడు గారు ఇది గుదిబండ ప్రైవేట్
సోదరులు బీరెడ్డి వర్మ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాన్ని తెలియజేసుకుంటూ, పెద్దలందరూ చెప్పడం జరిగింది. ఈరోజు ప్రధానంగా మన రాష్ట్రంలో గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలని శాంక్షన్ చేసి మన రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాలైనటువంటి తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, పిల్లల మెడిసిన్ చదవాలనంటే కోట్ల రూపాయలు తీసుకెళ్ళి అక్కడ డొనేషన్లు కట్టి ఇక్కడ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తుల్ని అమ్మి తాకట్టు పెట్టో ఆ డబ్బును తీసుకెళ్లి పిల్లల్ని చదివించుకోవాలని చెప్పి చెప్పి పొరుగు రాష్ట్రాలకు వెళ్తున్న సంగతిని గ్రహించారు. కాబట్టే మన రాష్ట్రంలో దాదాపుగా పదిహేడు మెడికల్ కాలేజీలను శాంక్షన్ చేసి అందులో ఐదు మెడికల్ కాలేజీల్లో అడ్మిషన్స్ పూర్తి చేయడం, కాలేజీలు కూడా మొదలైనాయి. సో ఈ క్రమంలో మీకు అందరికీ తెలుసు, ప్రతి పేదవాడి గుండె చప్పుడు వినాలా, ఇబ్బందులు పడకూడదు, ప్రతి ఒక్కరు కూడా కార్పొరేట్ వైద్యాన్ని చేయించుకోవాలన్న ఉద్దేశంతోనే ఆరోగ్యశ్రీ పథకాన్ని గతంలో రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెడితే దాన్ని పూర్తి స్థాయిలో ఇంకొక అడుగు ముందుకేసి దాదాపుగా వందకు పైన జబ్బులకి ఆయన ఆరోగ్యశ్రీని అందించిన మహా వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనం చూస్తున్నాం, మరి మనకు తెలిసి జరిగిందా తెలియక జరిగిందా, ప్రతి ఇంటికి కూడా దాదాపుగా లక్ష యాభై వేల నుంచి నాలుగు లక్షల యాభై వేల రూపాయలకు బటన్లు నొక్కి మన కుటుంబాల్లో వెలుగులు చూడాలని చెప్పి చెప్పి ప్రతి సంవత్సరం కూడా వేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదైతే, ఈరోజు మనందరం చూస్తున్న ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం కూడా రైతులమే. యూరియా కట్ట తెచ్చుకోలేక క్యూల్లో బార్లు తీరి మనకి యూరియా బస్తా తెచ్చుకోగలమా, సకాలంలో మనం యూరియా చల్లుకోగలమా అనే పరిస్థితుల్లో ఈరోజు మనం బిక్కుబిక్కుమంటూ చస్తూ ఉన్నాం. ఇదే పరిస్థితి కొనసాగితే యూరియా దొరికినా డిఏపి దొరకదు, డిఏపి దొరికితే పొటాష్ దొరకదు, పొటాష్ దొరికితే ఎక్కడో తయారు చేస్తున్న ఈ రోజు కల్తీ మద్యం ఎట్లయితే తయారు చేస్తున్నారో అదే విధంగా కల్తీ పురుగు మందులు కూడా తయారు చేసి తీసుకొచ్చి మన ప్రాణాలు తీసేదానికి సైతం లెక్క చేయదు ఈ ప్రభుత్వం అని చెప్పి చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, భగవంతుడు ఇంకొకసారి మనకు అవకాశం ఇస్తే ఈ పరిస్థితులు కొని తెచ్చుకోకుండా అందరూ కూడా.
పరిశీలనకు పార్టీ పిలిపించిన మేరకు నేను కూడా వెళ్ళాను. మదనపల్లి మెడికల్ కాలేజీలో ఆగిపోయాడు. సుమారు తొంభై ఎకరాలు ప్రభుత్వ భూమి ఒక మెడికల్ కాలేజీకి ఏర్పాటు చేసి, ఒక విద్యతో కూడా, విద్యే కాదు పేద ప్రజలకు వైద్యం అందాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఇన్ని మెడికల్ కాలేజీ పెడితే ఈరోజు చంద్రబాబు గారు వచ్చి ఆ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తూ కార్పొరేట్ సంస్థలకి అమ్ముకొని పోతా ఉంటే మరి పేదవాడు ఎలా బతకాలి అని మీ యొక్క మీ అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చింది ఆయన. ప్రతి పేదవాడు కార్పొరేటు హాస్పిటల్స్కి వెళ్ళి వైద్యం చేసుకొని వాళ్ళకుండే ఏదైనా పెద్ద గుండె జబ్బులు, రకరకాలైన జబ్బులు వస్తే కూడా ఆ రోజు ధైర్యంగా హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి వచ్చింది. మరి ఫీజు రీయింబర్స్మెంట్ చెప్పి ఇచ్చిన తర్వాత ప్రతి పేదవాడు కూడా ఇంజనీరింగ్ విద్యలు, పెద్ద పెద్ద విద్యలు చదివి ఈరోజు ప్రతి ఇంటికి ఒక గ్రాడ్యుయేట్ ఉన్నాడు. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక పథకాలు మనం పెట్టి గ్రామాల్లో నాడు నేడు అనే స్కూల్స్ కూడా డెవలప్ చేసి ఇన్ని చేసినా కానీ చంద్రబాబు గారు చెప్పిన మాటలు మాయ మాటల వల్ల చెప్పి మనం అందరం మోసపోయాం. మరి ఈరోజు ఒక చిన్న
వీరేంద్ర వర్మ గారికి మరియు మన కన్వీనర్ గారికి, పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు మనందరం ఇక్కడ ఆసీనులు అవడానికి ప్రధాన కారణం మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఏర్పాటు చేసినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీని చంద్రబాబు నాయుడు గారు వాటిని ప్రైవేటీకరణ చేస్తున్నారు. అయితే ఈరోజు మనం చూస్తా ఉన్నాం టీవీలో, ఛానల్లో ఎంత నిస్సిగ్గుగా, ఎంత దిగజారుడుగా, ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు పదిహేడు మెడికల్ కాలేజీలు ఏదో కొన్ని.